హ్మ్. దాంతో మరి గేమ్ ఛేంజర్ కూడా చేశారు మీరు.
చేశాను సార్ గేమ్ ఛేంజరు.
అది ఎన్ని రోజులు చేసి ఉంటారు game changer?
ఒక ఒక పదిహేను రోజులు చేశాను సార్. ఎమ్మెల్యే క్యారెక్టర్ చేశాను.
ఓకే. ఎమ్మెల్యేగా.
తర్వాత ఎమ్మెల్యే క్యారెక్టర్ మంచి కాంబినేషన్ అప్పుడు అంతా అది.
హ్మ్. హ్మ్.
ఇది మన
ఎవరి కాంబినేషన్‌తో ఇంత ఉందా?
మలయాళం హీరో కాంబినేషన్ కాదు, మన తమిళ డైరెక్టర్ ఉన్నాడు సూర్య, మన మలయాళం ఆర్టిస్టు జైరామ్, ప్లస్ ఈ కాంబినేషన్ వాళ్ళ వాళ్ళ కాంబినేషన్.
హీరోకి హీరో హ్మ్. హ్మ్. జయరామ్. హ్మ్. వీళ్ళ కాంబినేషన్‌లో అంటే పొలిటీషియన్స్ వాళ్ళిద్దరు కూడా పొలిటీషియన్సే కదా!
ఎస్, పొలిటీషియన్ పొలిటీషియన్లే ఆ గ్రూప్ కింద నేను ఎమ్మెల్యే కింద చేశాను.
హ్మ్. ఓకే.
అఫ్కోర్స్ నేను కొంచెం తర్వాత వాళ్ళ షెడ్యూల్ నెంబర్ ఆఫ్ షెడ్యూల్ పడ్డాయి. ఆ శంకర్ డైరెక్టర్ గారి సినిమా భారతీయుడు సినిమా ఆ టూ సినిమా దాంట్లో ఉండటం వల్ల అతను అటు ఇటు మార్చడం వల్ల షెడ్యూల్ మారిపోయింది.
'భారతీయుడు టూ'.
మేము కొన్ని షెడ్యూల్ నేను పోలేకపోయాను వేరే సినిమాలు చేయటం వల్ల.
హ్మ్. ఓకే. అటు కుదరలేదు మీకు.
మనకి గుర్తుపడతారు, గేమ్ చేంజర్లో గుర్తుపడతారు, మన పర్సనాలిటీ ఎక్కడున్నా <laughs> గుర్తుపడతారు.
హ్మ్. అదేలే.
అది మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే పర్సనాలిటీ.
హ్మ్.
అదే అది సార్
సో, అంటే ఒక పక్క చిరంజీవి గారి అబ్బాయి, ఇంకో పక్క చిరంజీవి గారికి మే మేనల్లుడు లాంటి వాడు అల్లు అర్జున్.
మేనల్లుడు చేశాను సార్.
వీళ్ళిద్దరితో కూడా యంగ్ హీరోస్ ఇద్దరు కూడా.
ఎస్, ఎందుకు చిరంజీవి గారి సినిమా కూడా చేశాను నేను.
హ్మ్. అదే చేశారు కదా!
ఇది మన సైరా సైరా మన plus God father చేశాను.
హ్మ్. హ్మ్. God God father. హ్మ్. Ram Charan so, triple R తోటి అతను కూడా అంటే ర- ఇక్కడ కూడా మళ్ళీ చూస్తే సుకుమార్ సినిమా రంగస్థలం గురించి మాట్లాడుకోవాలి.
ఎస్ ఎస్ ఎస్
అందులో అంతకుముందు రంగస్థలంకు ముందు ఆ, రామ్ చరణ్, రంగస్థలం తర్వాత రామ్ చరణ్ అంటే నటుడుగా అతన్ని పరిగణించాల్సి వచ్చినప్పుడు అలా చెప్తూ ఉంటారు.
ఎస్
ఈవెన్ మగధీర లాంటి సినిమా ఆ, రాజమౌళి చేసినప్పటికీ కూడా బట్ నటుడుగా అందరూ కూడా అతని విమర్శకులు కూడా మెచ్చుకునే విధంగా ఆ, వచ్చిన సినిమా రంగస్థలం.
అవును అవును చేసినా కూడా ఎస్ ఎస్ అవును ఎస్
సో ఇప్పుడు మళ్ళీ ట్రిపుల్ ఆర్ తోటి మళ్ళీ రాజమౌళి.
అవును
సో ఇప్పుడు ఆయన కూడా దేశవ్యాప్తంగా అంటే ఒక గ్లోబల్ స్టార్ అని ఒక ట్యాగ్ కూడా పెడుతున్నారు కదా ఆయనకి.
పెడుతున్నారు అవును
వాళ్ళైతే ఈ అల్లూరి సీత, మనకేమో అల్లూరి సీతారామరాజు, వాళ్ళైతే రాముడే అనుకుంటున్నారు ఆ క్యారెక్టర్ని.
అనుకున్నారు. అవును అవును అవును
అదే విజయేంద్ర ప్రసాద్ గారు కూడా చెప్పారు కదా, నార్త్ వాళ్ళందరూ కూడా ఆయన్ని రాముడు చూసుకున్నారు రామ్ చరణ్లో, అందుకనే అంత పెద్ద విజయం సాధించిందని.
అవును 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 అవును
సో ఇప్పుడు ఆ అబ్బాయి ఇప్పుడు గేమ్ చేంజర్లో ఆ మౌల్డ్ అయిన విధానం మీకు ఏమైనా తెలిసిందా మీకు ఎట్లా?
లేదు సార్, రంగస్థలంకు ముందు రామ్ చరణ్ వేరు సార్.
ఉమ్.
రంగస్థలంతో రామ్ చరణ్ కూడా ఆ క్యారెక్టర్లో తను పరకాయ ప్రవేశం చేశాడు.
అవును.
ఆ చెవుడు నత్తి ఇవి పెట్టుకుని నిజంగా చేశాడు.
ఉమ్. అదే ఒక వినికిడి శక్తి లేనడు.
ఏ సినిగిడి శక్తి కోల్పోయిన మనిషిగా నిజంగా జీవించాడు.
ఉమ్.
అఫ్కోర్స్ డైరెక్టర్ చేయించాడు, తను చేశాడు, అది వేరే విషయం.
ఉమ్.
మొత్తం ఆ క్యారెక్టర్లో తను లీనమైపోయాడు.
అవును.
అదొక క్యారెక్టర్ నిజంగా ఉన్నట్లే the Feeling.
um.
ఆ తర్వాత త్రిబుల్ ఆర్కి వచ్చేటప్పటికి ఇంకొంత ప్రొఫెషనల్గా ఒక పర్ఫెక్షన్ వచ్చింది రామ్ చరణ్కి. అంతకుముందు రంగస్థలంతో అదే రంగస్థలం బ్యాక్ డ్రాప్ క్యారెక్టర్ వేరే, త్రిబుల్ ఆర్కి వచ్చేటప్పటికి గంభీరంగా అతని పాత్రలో దేశం కోసం అతను చే చేసిన త్యాగం చూసి ఆ త్యాగాన్ని అంతర్లీనంగా తను చూపించిన తీరు నిజంగా అద్భుతం.
ఉమ్, అవును. ఒక గంభీరమైన పాత్ర. ఉమ్. అదే.
అఫ్కోర్స్.
తన వా తన వాళ్ళని కాపాడుకోవాలి.
ఎన్టీఆర్ ఎస్ yes yes ఎస్ అజయ్ దేవ్గన్ తండ్రి క్యారెక్టర్ చేసినప్పుడు చిన్న కుర్రాడుగా ఉన్నప్పుడే కొన్ని సీన్స్లో అతను బిల్డప్ క్యారెక్టర్ చిన్నప్పుడు బిల్డప్ ఎక్సలెంట్.
సో, ఆ ఆయుధాగారాన్ని కొల్లగొట్టి ఆయుధాలు తీసుకురావాలి. ఈ లక్ష్యం. హ్మ్.
తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తానికి అతను అంతర్లీనంగా బ్రిటిష్ వాళ్ళ తరపు నుంచి ఉంటున్నట్టుగా ఉంటూనే దేశభక్తి, దేశం కోసం చేయాలన్నట్టుగా చేసిన పర్ఫార్మెన్స్ నిజంగా అద్భుతం అది.
ఉంటుంది.
అఫ్కోర్స్ జూనియర్ ఎన్టీఆర్ కూడా అద్భుతంగా చేశాడు, అది వేరే విషయం. అది చెప్తున్నాను క్యారెక్టర్ వచ్చి రామచంద్ర దగ్గరికి వచ్చేటప్పటికి.
అవును. హ్మ్. హ్మ్.
అది అది గేమ్ చేంజర్లోకి వచ్చేటప్పటికి అతని మీద అంచనాలు, ఎందుకంటే అది త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ ఏమో ఆస్కార్ అవార్డుకు పోయింది.
ఇద్దరికిద్దరే ఆ సినిమాలో. హ్మ్. ఇప్పుడు అదే కదా! ఇప్పుడు 'ట్రిపుల్ ఆర్' తర్వాత అవును.
తర్వాత వీళ్ళ పర్ఫార్మెన్స్ని ఇంకా ఎక్కువ ఊహిస్తారు జనం, కామన్ అది ఎక్స్పెక్టేషన్స్.
ఖచ్చితంగా.
వాడు త్రిబుల్ ఆర్కి అదే టికెట్ పెట్టి సినిమాకి వెళ్తాడు, దీనికి అదే టికెట్ వెళ్తాడు, కానీ వాడికి ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ పర్ఫార్మెన్స్ కావాలి. వీళ్ళకి కంపేర్ ఈ ఫ్యాన్స్కి ఇంకా కంపారిజన్ వస్తుంది, మా రామ్ చరణ్ ఆ హీరో కంటే ఎక్కువ చేయ బాగా చేయాలి, దీన్ని ఎక్కువ బాగా చేయాలని చెప్పేసి ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తారు ఎక్కువ.
హ్మ్. ఆ! అవును. పైగా ఏందంటే 'ట్రిపుల్ ఆర్' తర్వాత జూనియర్ ఎన్టీఆర్ 'దేవర' సినిమా వచ్చింది.
సో కంపల్సరీ దాని తగ్గట్లుగా. అవును అవును
అది పెద్ద హిట్ అయిపోయింది. సో, ఇప్పుడు ఇతని మీద ఆ బరువు ఉంది.
అవును
యాక్చువల్‌గా 'ఆచార్య' సినిమా వచ్చినప్పటికి కూడా అది అతను స్పెషల్ రోలే.
అవును అవును గెస్ట్ క్యారెక్టర్.
అతను హీరో ఆహ్, గెస్ట్ క్యారెక్టర్ కింద లెక్క.
అవును
అది ఫ్లాప్ అవ్వడం డిజాస్టర్ అయిందనుకోండి, అది వేరే విషయం.
అవును అవును
కాకపోతే అది అంతా చిరంజీవి గారి ఖాతాలోకెళ్ళే సినిమా కాబట్టి సో, ఇప్పుడు ఈయన మీద అది ఉంది.
అవును వెళ్ళిపోయింది అది. అవును ఉంది
సో, 'ట్రిపుల్ ఆర్' తర్వాత సో, మళ్ళీ ఒక
game changer మీద ఉంది. ప్లస్ ఆ డైరెక్టర్ కూడా శంకర్ కాబట్టి అండి, శంకర్ గారు తీసిన సినిమాలు అద్భుతాలు ఉన్నాయి, అద్భుతాలు.
హ్మ్.
ఇప్పుడు భారతీయుడు టూ ఆయన తీయకూడదు, ఏ మాట కమ్మాడతారు.
అవును. హ్మ్.
కొన్ని ఒక పార్టే సినిమా అటు ఉండిపోవాలి చరిత్రలో.
పైగా గ్యాప్ వచ్చింది గదా! అది ఎప్పుడు సుమారు ఇరవై ఏళ్ళు క్రితం.
వచ్చింది వచ్చింది కానీ భారతీయుడు క్యారెక్టర్లో భారతీయుడిని జనం ఒక దేవుళ్ళ చూశారు.
హ్మ్.
ఆ దేవుణ్ణి సెకండ్ పార్ట్లోకి వచ్చేటప్పటికి జనంతో కొట్టించడం చేస్తే సహించలేరు సార్. అది గ్యాప్ వచ్చేసింది, సహించలేరు.
ఆ!
అది some screen play wrong something అయింది అది.
హ్మ్.
అయితే కొన్ని సినిమాలు మీకు ఒక గుండమ్మ కథ, ఒక నర్తనశాల, ఒక సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి, ఇవన్నీ కొన్ని సినిమాలు అలాగే ఉండాలి.
హ్మ్.
పార్ట్ వన్ అంతే, ఒకటే ఒకటే సినిమా, దాన్ని పార్ట్ టూ చేయకూడదు,
అదే. హ్మ్. అదే. దానికి రీమేక్‌లు గూడా ఉండకూడదంటారా?
ఉండకూడదు ఉండకూడదు.
రీమేక్‌లు ఉండకూడదు. ఆ!
అలా మీకు తమిళ్లో ఎన్నో హిట్ సినిమాలు ఇక్కడ రీమేక్లు ఫ్లాప్ అయినవి ఉన్నాయి, ఇక్కడ హిట్లు ఆడ ఫ్లాప్ అయినవి ఉన్నాయి.
హ్మ్. అవును.
కామన్ అది, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ నేటివిటీ కానీ, ఆ క్యారెక్టరేషన్ కానీ, ఆచార సాంప్రదాయం ఎవ్రీథింగ్ అన్నీ అంతవరకే పరిమితం అంతే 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 అంతే.
ఆ క్లాసిక్స్‌ని పట్టుకోకూడదు. టచ్ చేయకూడదు ఇక మళ్ళీ. హ్మ్. సో, ఆయన మళ్ళీ మరి 'భారతీయుడు త్రీ కూడా ఉందిగా, ఆయన ఆల్రెడీ చేసి పెట్టాడు గదా!
అదే అన్నారు మరి చేసిన మనకైతే
అది ఎప్పుడో వస్తదన్నారు. అంటే ఇది పోవటం వల్ల ఆపారనుకుంటా.
ఆపారు అది, దానివల్ల అది ఇప్పుడు ఇది చేసింది
ఆహ్, ఏదో మీరు ఇప్పుడు ఆయన మిమ్మల్ని డైరెక్ట్ చేశారైతే శంకర్ గారు?
చేశారండి, చేశారు పర్ఫెక్ట్.
ఆ! <chuckles>
ఆయన కూడా నో కాంప్రమైజ్.
ఆ!
ఒక చిన్న షాట్ కూడా ఎనిమిది షాట్లు పది షాట్లు తీస్తే అట్లా నుంచోబెట్టి, అబ్బా ఏంది ఇంతసేపు తీస్తున్నాడు అబ్బా కాళ్ళు నొప్పుడుతున్నాయి అని చెప్పి అనుకున్న ఫీలింగ్ అందరు ఆర్టిస్టులు.
హ్మ్. ఓకే.
కదిలితే మళ్ళీ ఆ మూడు పోద్దని చెప్పేసి అతను చిన్న షాట్ కూడా సార్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ!
రోజు మేము మమత మెడికల్ కాలేజ్లో ఒక సీన్ చేస్తున్నాం, పొలిటికల్ సీన్.
హ్మ్.
ఇట్లా అందరూ పొలిటికల్ లీడర్స్ కూర్చుంటారు, మేము కూడా అందరం. మధ్యలో టీ పై ఉంటుంది సార్.
ఆ టీపాయ్ ఆర్టిస్ట్ షార్ట్ గ్యాప్ లేచినప్పుడు కాళ్ళతో అటుదాన్ని ఇటుదాన్ని వంకర పోయింది.
హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ చూసుకోవట్లా, పట్టించుకోవట్లా. శంకర్ గారు లేచి వచ్చి ఆ టీ పాయింట్ సెట్ చేసుకొని దాని మీద కార బూంది ఇవన్నీ ఉంటే అన్ని గ్లాసులు సెట్ చేసి కరెక్ట్గా ఎస్ కంటిన్యూటీ చూసి పెట్టుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. ఇదివరకు ఎట్లా ఉందో సీన్‌లో హ్మ్. కంటిన్యూటీ అది. హ్మ్.
నిజంగా అనిపించింది నాకు.
అంటే చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా.
ఎస్ చూస్తారు సార్, ఇవాళ రేపు మీడియా మీకు బాగా, సోషల్ మీడియా బాగా డెవలప్ అయింది, ప్రతి ఒక్కటి పట్టేసేస్తారు.
హ్మ్. ఇప్పుడు అందరూ అవును. ఏమైనా కత్త తేడా కనపడిందంటే
కొన్ని సినిమాల్లో కొన్ని సినిమాల్లో ఇలా కూర్చుంటాడు, ఇంకొన్ని ఇంకొన్ని షాట్లో ఇటు అయినా కూర్చుంటాడు, ఇంకొన్ని షాట్లో బటన్ తీస్తాడు ఒకటే సీన్లో.
అదే.
ఆ కన్నిటిలు మొత్తం అతని దాంట్లో ఉండవు కామన్గా. దాని నిదర్శనం అది నేను చూశాను, చూసి ఒక గొప్పగా ఫీల్ అయ్యా.
హ్మ్. సో, అందు గురించి ఆహ్, ఆహ్, ఇట్లా ఉండబట్టేగా ఈ స్థాయికి డై డైరెక్టర్ అయ్యాడు.
ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ ఎస్ అది ఇది వెళ్ళాడు, అంత గొప్ప సినిమా తీసి తీసాడు అన్న ఫీలింగ్ అది.
అదే.
అది సార్, అది
హ్మ్. హ్మ్. సో, పైగా ఏందంటే ఆయన తెలుగులో తీసినటువంటి స్ట్రెయిట్ మొట్టమొదటి సినిమా ఇది తెలుగులో 'game changer'.
straight movie, first straight movie. Yes, of course కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది అనుకోండి, సినిమా ప్రొలాంగ్ అయింది.
అదే ఇది పక్కన పెట్టి మళ్ళీ దానికి 'భారతీయుడు టూ'కి వెళ్ళాల్సొచ్చిందట.
భారతీయుడు దానికి వెళ్ళటం ఇది వెళ్ళటం అది దానివల్ల కొంచెం ఆలస్యమైంది సినిమా.
హ్మ్.
దానివల్ల ప్రొడ్యూసరు ఇబ్బంది పడ్డాడా లేదనేది మనకు అది అది ఆయన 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 దిల్కి తెలుసు, దిల్ రాజు గారి దిల్కి తెలుసు అది.
'దిల్ రాజు' కదా! హ్మ్. అదే.
బట్ ఏదైనా సినిమా అవుట్పుట్ ఎస్ సినిమాలో సినిమాలో ఖర్చు పెట్టారా లేదా, సెట్టింగ్లు చేశారా, రోడ్ల మీద చేశారా, ఏం తిన్నారు చేశారా, తర్వాత సంగతి sir.
వేరే వేరే ప్రొడ్యూసర్ అయితే అనుకోవచ్చు. 'దిల్ రాజు' కాబట్టి ఆయనకి ఏం చేతిలో ఎప్పుడో నాలుగు హ్మ్.
Output is most important.
అవును.
Screen మీదకి వచ్చేటప్పుడు జనంలోకి పోవాలి సార్ సినిమా.
అసలు స
జనం పోయి జనం చప్పట్లు కొడితే విజిల్ వేస్తేనే మార్నింగ్ షోకి అది ప్రొడ్యూసర్ కష్టం, డైరెక్టర్ కష్టం, ఆర్టిస్టుల కష్టం.
అవును. అవును.
అదర్వైజ్
హ్మ్. మీకు అంటే మీకున్న నాలెడ్జ్ ప్రకారం 'గేమ్ ఛేంజర్' అనేది ఎవరికి గేమ్ ఛేంజర్ అయ్యే అవకాశం ఉందంటారు?
లేదు అందరికీ అవుద్ది సార్ అది. ఇప్పుడు భారతీయుడు ఫ్లాప్ అయింది పాపం శంకర్ గారికి, అతనికి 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 ఒక చేంజ్ అయ్యే సక్సెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దిల్ రాజు గారికి బడ్జెట్ ఎక్కువైన అతనికి ఇంకో నాలుగు రూపాయలు తెచ్చి పెడుతుంది.
కజ ఓకే. హ్మ్.
మన రామ్ చరణ్ కూడా మంచి పేరు తెచ్చి పెడుతుంది.
'రామ్ చరణ్‌కి'.
డిఫరెంట్ క్యారెక్టర్స్, అందులో మీకు సెకండ్ క్యారెక్టర్ ఉంది, రైతు క్యారెక్టర్ వేశాడు.
హ్మ్.
గెటప్ మొన్న పంచాయతీ రివీల్ చేశారు, ఎక్సలెంట్.
అవును. ఓకే.
ఆ గెటప్తో అంచెలు మారిపోయింది మళ్ళీ మీకు.
అవును.
అంతకుముందు కలెక్టర్గా రావడం అది అవి వేరే విషయాలు. బట్ ఆ పంచా పించా కట్టి మళ్ళీ కొంచెం భారతీయుడు స్టార్టింగ్లో గెటప్ ఎలా ఉండేదో లుంగి బింగి అట్లా అట్లా ఈ క్యారెక్టర్ని రివీల్ చేసిన తర్వాత మళ్ళీ ఆడియన్స్ అంచనాలు మారిపోయినాయి.
హ్మ్. అదేలే. మరి తండ్రి క్యారెక్టర్ కూడా ఉంటుందని చెప్పేసన్నారే?
అదే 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 తండ్రి క్యారెక్టర్.
ఓహో! క పంచెలో కనిపించేది తండ్రి క్యారెక్టరా?
ఎస్,
ఓకే. ఓకే.
ఆ తండ్రి కొడుకే, ఆ రైతు కొడుకే Collector.
హ్మ్. Collector.
Yes, అట్లా ఆ గెటప్ తర్వాత అంచనాలు ఫీల్డ్లో కానీ బయటగా మారిపోయింది.
ఓహ్! Okay. Okay. హ్మ్.
మళ్ళీ సంథింగ్ ఏదో ఉంది శంకర్ సినిమాలో భారతీయుడు ఫస్ట్ పార్ట్లో ఉన్నట్టుగా సంథింగ్ అన్న అన్న ఎస్టిమేషన్స్ ఉన్నాయి, అంచనాలు కామన్గా.
అవును. అదే. అంటే చాలా మందికి ఉంది. అంటే ర 'ట్రిపుల్ ఆర్' తర్వాత నిజంగా ఆహ్, ఆ స్థాయి క్యారెక్టర్ కోసం ఆయన అభిమానులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు.
ఎస్ చూస్తున్నారు కాబట్టి నో డౌట్ వాళ్ళ అభిమానులు సాటిస్ఫై అవుతారు, అంత ప్రేక్షకులు కానీ అందరూ సాటిస్ఫై అవుతారు సార్ సినిమా అది.
మరి అది ఉంటుందా? లేదా? హ్మ్. అదే. అంటే ఇంతకుముందు రెండు పాటలు వచ్చినియి.
ఎందుకంటే
పెద్దగా లెవ్వు, అంతగా లెవ్వు అని వచ్చింది. కానీ మొన్న ఒక పాట మూడో పాటొచ్చింది.
బాగుంది అది.
'నానా హైరానా' అని చెప్పేసి డ్యూయెట్. అది మాత్రం వింటే బావుందది.
అంటే సార్ ఒక్కొక్కసారి పాటలు మామూలుగా విన్నప్పుడు ఏమనిపించదు, అలా సబ్జెక్ట్ చూసుకుంటూ పోతున్నప్పుడు పాట వస్తే ఆ పాట దాంట్లో
హ్మ్.
ఇమిడిపోతే.
ఇంటర్నల్గా ఉండిపోయినప్పుడు మీకు ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది. కొన్ని పాటలు సబ్జెక్ట్ సంబంధం లేకుండా ఆ మ్యూజిక్, ఆ రిథమ్ అది మీకు మెలోడీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫాస్ట్ బీట్ సాంగ్ కావచ్చు, కొన్ని ముందే మీకు అది బాగుందనిపిస్తుంది. కొన్ని మెలోడీ సాంగ్స్ మీకు సినిమా చూసేటప్పుడు ఆ ఫ్లోలో అలా ఇమిడిపోతాయి.
హ్మ్. అదే. అది కూడా కొన్నేమో ఇన్ ఇన్‌స్టంట్‌గా హిట్ అయిపోతాయి.
దాన్ని మనం ముందు జడ్జిమెంట్ చెప్పలేము. ఎస్, అయిన తర్వాత ఆ స్టోరీని బట్టి దాన్ని బట్టి అలా వెళ్ళిపోతాయి అట్లా.
కొన్ని సినిమా రిలీజ్ అయిన తర్వాత హిట్ అవుతాయి. ఓకే. అలాగా
కాకపోతే ఆడియన్స్ కొంత ముందే కొంచెం అంచనా వేస్తారు వాళ్ళకి. ఇప్పుడు నేను ఏమంటానంటే సార్, సినిమా తీసే నిర్మాత డైరెక్టర్ కన్నా, రాసే రైటర్ల కన్నా కూడా ప్రేక్షకుడు మేధావి.
అంతే కదా! అల్టిమేట్‌గా వాళ్ళు ఆదరిస్తేనే కదా సినిమాని.
ఎస్ ఎస్ ప్రేక్షకుడు మేధావి.
అవును.
వాడు ఎప్పుడైతే థియేటర్లో సాటిస్ఫై అవుతాడో, అయ్యి ఎప్పుడైతే క్లాప్స్ కొట్టి విజిలేస్తాడో అప్పుడే సినిమా.
అవును. హ్మ్. హ్మ్. సో, మీరు పిల్లలతో చేశారు.
నేను
తండ్రితోటి చేశారు. అంటే 'గాడ్ ఫాదరు', 'సైరాలో'.
అవును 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 అవును
ఈ ఆహ్, ఈ రెండు జనరేషన్స్.
అవును.
సో, చిరంజీవి గారి గురించి చెప్పాల్సిన పనిలే.
చిరంజీవి గారు మనం ఏం చెప్తాం సార్, ఈ సెల్ఫ్ మేడ్.
హ్మ్.
గురుగారు దాసనారాయణ గారు ఎలా వచ్చారో సెల్ఫ్ మేడ్, చిరంజీవి గారు కూడా సెల్ఫ్ మేడ్. మనం ఆయన గురించి చెప్పలేము, ఎందుకంటే ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఆయన చిరంజీవి గారు.
అవును. అవును.
సరే,
అంటే కొంతమంది కొంతమంది సెల్ఫ్ మేడ్ కా చాలా కొంతమంది ఉండొచ్చు. కానీ ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత ఆహ్, అంటే హీరోగా కానివ్వండి, ఒక స్టార్‌గా జనాలందరూ అభిమానాన్ని సంపాదించుకున్న తర్వాత చాలా మారిపోతది.
ఎస్,
వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారిపోద్ది.
అవును అవును అవును
అంతకుముందు దాకా వాళ్ళు మనుషులతో ప్రవర్తించే వి తీరు ఒకటిగా ఉంటే తర్వాత కాలంలో ఇంకో రకంగా ఉంటది.
అవును అవును ఇమేజ్ వచ్చిన తర్వాత
కానీ చిరంజీవి గారు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే?
ఏం లేదు సార్, నాకు తెలిసిన తను ముప్పై ఏడు సంవత్సరాలు చూస్తున్నాను సార్.
హ్మ్.
తన పని తాను, తన ఇమేజ్ తాను, తన తన అలవాట్లు, తన ప్రాసెస్, తన ఇమేజ్ కాపాడుకుంటూ వెళ్తూనే, సరే రాజకీయ పార్టీ పెట్టి సీట్లు పదహారు సీట్లు గెలిచారు, చేశారు, అది వేరే విషయం. సోషల్ సర్వీస్లో కూడా ఈ రక్త బ్లడ్ బ్యాంక్ అయిపెట్టి సర్వీస్లో ఉన్నాడు ఆయన. కొన్ని గుప్తదానాలు ఉంటాయి, చెప్పుకోలు చెప్పుకోడు, కానీ ఆయన మాత్రం ఎప్పుడు ఒకటే స్టైల్.
హ్మ్. హ్మ్.
ఇది ఓవర్గా నాకు ఈ సినిమా హిట్ అయింది కాబట్టి ఇది అదని అది అవి ఉండవు ఆయనకు కూడా. అలా వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు కలిసి నిద్రపడ్డా కూడా నమస్కారం పెట్టినా కూడా ఫీల్డ్లో కానీ బయటలో కూడా మంచి రెస్పాన్స్ ఇస్తాడు.
హ్మ్.
అంతవరకు ఆయనకు ఆ పేరుంది సార్.
అదే.
ఇప్పుడు ఎన్నో చూశాడు కదా సార్, సెల్ఫ్ మేడ్ ఎన్నో చూసుకుంటూ వచ్చాడు, కష్టాలు నష్టాలు అవమానాలు, చిన్న క్యారెక్టర్ స్టార్ట్ అయ్యాడు.
హ్మ్. అదే. కానీ ఆయన ఒ ఒక వెలుగు వెలిగి అంటే ఒక ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రెండు దశాబ్దాల కాలం ఒక వెలిగాడు కదా!
ఇరవై ఏళ్ళు. అవును
మళ్ళీ ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన తర్వాత ఆహ్, 'ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ' తోటి.
అవును, వన్ ఫిఫ్టీ హిట్ అయింది,
కానీ అప్ అప్పటికే ఇక్కడ యంగ్ హీరోస్ వచ్చేసారు.
వచ్చారు పోటీ.
ఆయన తమ్ముడే ఆయనకు ఒక పోటీ. తర్వాత ఇంకా చాలామంది మహేష్ కానీ, ప్రభాస్ కానీ, ఇక ఆయన కొడుకు వీళ్ళందరూ వచ్చారు కదా!
అయినా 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 కూడా సార్, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో ఆయన మార్కు ఫైట్లు కానీ, ఆయన మార్కు డ్యాన్స్ కానీ, ఆయన మార్క్ డైలాగ్స్, ఆయన స్టైల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆయన అదే వాళ్ళు ఆయనకిచ్చిన డైలాగ్స్‌ని దాన్ని ఎలా పలకాలి, ఏంటి ఆ సన్నివేశం బట్టి అనేది ఇంకా హ్మ్.
అంతే అంతే కదా. ఆయన దాని ప్రకారం చెప్తాడు అంతే. ఆయన మార్క్ ఏంటంటే మెయిన్ డ్యాన్సు, ఫైట్లు ఒరిజినల్గా చేస్తున్నట్టు ఉంటుంది.
హ్మ్. అదే అదే. హ్మ్.
కారణం కొంచెం ఆయన బాడీ కూడా మొదటి నుంచి కొంచెం అట్లా కాపాడుకుంటూ వస్తున్నాడు, మీకు ఎస్ గ్రేస్ ఎస్ వస్తున్నాడు.
గ్రేస్ ఒకటి. హ్మ్.
ఆయన ఇమేజ్ మార్క్ ఆయన ఇప్పుడు కూడా ఉంది ఆయనకి, చిరంజీవి గారికి ఇప్పుడు కూడా ఉంది ఆయన మార్క్ ఆయనకు ఉంది.
హ్మ్.
అఫ్కోర్స్ భోలా శంకర్ ఫ్లాప్ కావచ్చు, మిగతా సినిమాలు సరిగా ఆడకపోవచ్చు, కానీ బట్ ఇప్పుడు వచ్చే సినిమా ఇప్పుడు వాల్తేరు వీరయ్య ఏంటి సార్ మరి అది ఎంత పెద్ద హిట్ అది.
'భోళా శంకర్'. హ్మ్. మళ్ళీ అవును. హ్మ్.
మరి చిరంజీవి గారి మార్కు, చిరంజీవి గారి గ్రేసు, ఆయన ఇది లేకపోతే సినిమా ఆడుద్దా?
అవును. హ్మ్. కరెక్టే.
వాల్తేరు వీరయ్యలో ఒక ఒక బేస్లెస్ ఒక చేపలు పట్టేవాడి దగ్గర క్యారెక్టర్ నుంచి ఒక డాన్ దాకా వెళ్ళిపోయాడు మ్యాట్ డిఫరెంట్ దీంట్లో మీకు.
హ్మ్. షేడ్స్ ఉంటాయి.
మరి మరి ఆయనకి ఆయనలో ఆయన పని అయిపోయి ఆయన చేయలేకపోతే పోతే సినిమా ఆడదు కదా.
హ్మ్.
ఇప్పుడు చూడండి విశ్వంబర
హ్మ్.
బాగా వస్తుందంట సినిమా, విన్నాను నేను.
అదే. హ్మ్. ఆ 'బింబిసార' డైరెక్టర్ కదా!
దాంట్లో కూడా వెయిట్ చేసా క్యారెక్టర్ ఉంటుందని చూస్తున్నా. ఇంకా
హ్మ్. ఇంకా అవకాశం ఉంటదేమో అని చూస్తున్నారా?
ఒకటే సార్, తిరుపతి ప్రసాదం ఇంత తిన్నక్కర్లేదు, ఇంత తిన్నా చాలు అంతే.
ప్రసాదం ప్రసాదమే. <chuckles> ఆ!
అది అది సార్
సో, ఇంకా ట్రై చేస్తున్నారు దానికోసం సినిమాలు.
అవును ప్రయత్నం సార్ అంతే.
హ్మ్.
మనల్ని ఇప్పుడు ఒకటి సార్,
హ్మ్.
మనిషి తను తాను ప్రమోట్ చేసుకోవటం మూడు రకాలు.
హ్మ్.
ఒక ప్రమోషన్ అనుకోకుండా వస్తుంది, కొంత ప్రమోషన్ మనకు కావాల్సిన వాళ్ళు చేస్తారు, ఇంకొంత మనకు మనం చేసుకోవాలి. ఇప్పుడు క్యారెక్టర్లు నేను చేస్తున్నాను తెలుసులే, పిలుస్తారులే ఇస్తారులే అని కాదు, మన ప్రయత్నం అందే.
హ్మ్.
మనం ప్రయత్నం చేయకపోవడం తప్పది.
అదేలే. హ్మ్.
ఆడ మనకు సరిపోయే క్యారెక్టర్ ఉందా లేదా అనేది వాళ్ళు చూసుకుని దాన్ని బట్టి చేస్తారు. దాన్ని మనం క్యారెక్టర్ ఉన్న సంతోషం లేకపోయినా సంతోషం. మేము కోరుకుంటా అంటే ప్రతి సినిమా ఆడాలని కోరుకుంటా, చిన్న సినిమా పెద్ద సినిమా ఏదైనా సరే ప్రతి ఒక్కరు ఆడాలని కోరుకుంటా.
అదేలే.
మా గురుగారు కోరుకునేవాళ్ళు చిన్న సినిమా ఆడాలరా బతకాలరా అని.
హ్మ్. ఆడాలని. అదే.
ఆయన లైఫ్ అంతా స్ట్రగుల్ చేశారు, చిన్న సినిమా ఆడాలరా ఆడాలరా అని.
హ్మ్.
ఎందుకంటే చిన్న సినిమాలు వంద వందకి ఎనభై సినిమాలు చిన్న సినిమాలే.
వాళ్ళకి అండగా ఉంటూ వచ్చారు. అంతే కదా!
అవి ఉంటేనే మీకు సినిమా ఫీల్డ్లో కార్మికులు, కళాకారులు, వాళ్ళకి ఫుడ్, జీవనాధారం.
హ్మ్. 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 అవును.
ఓ డైరెక్టర్ చిన్న సినిమా తీసినా కొన్ని వందల వేల కుటుంబాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఫుడ్. పెద్ద సినిమా తీస్తే ఇక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ కార్మికుల కుటుంబాలు, ఆ కళాకారులు అంతా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా సార్.
అంతే కదా! అవును.
సినిమా హిట్ ఫట్ అనేది ప్రొడ్యూసర్ డైరెక్టర్ అవుట్పుట్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత సంగతి. ఈ టూ ఇయర్స్ ఇంతమంది ఇన్ని లక్షల మందిని కోట్ల మందికి ఫుడ్ పెట్టినట్టే.
అవును. అదే ఆహ్, ఆ సినిమా ఒకవేళ హిట్ అయితే మళ్ళీ ఆ ప్రొడ్యూసర్ మళ్ళీ ఇంకో సినిమా తీస్తాడు.
ఎస్ తీస్తాడు, ఎస్
మళ్ళీ మరి మరింత మందికి ఫుడ్ దొరుకుతది.
అవకాశాలు వస్తుంది, దొరుకుతుంది.
అదే ఉపాధి అనేది దొరుకుతది అనేది.
ఎస్, అందుకని ఎప్పుడు ఆడాలని కోరుకుంటాం.
అందుగురించే ప్రతి సినిమా ఆడాలని కోరుకునేది అందుగురించే.
అది అది సార్.
హ్మ్. ఈ ఇది దాని వెనక ఉండేది ఎనక ఇది ఉంటుంది. కొన్ని కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలు బతుకుతాయి.
చాలా అనుభవుతాయండి.
ఇక మన ప్రత్యక్షంగా ఇక్కడ ఆ సినిమా పనిచేసిన వాళ్ళు కావచ్చు.
అవును అవును చూశాను సార్ ఎన్నోసార్లు.
తర్వాత థియేటర్‌లు కానివ్వండి, ఈ మధ్యలో ఎంతమంది ఉంటారు.
నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఫీల్డ్ రకరకాల ప్రాబ్లమ్స్లో స్ట్రైకులు చేసినప్పుడు, ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ విడిపోయినప్పుడు, అంతకుముందు ఫీల్డ్ స్ట్రైక్లో ఉన్నప్పుడు, కరోనా టైంలో ఎంతమంది సార్ కళాకారులు, సాంకేతిక నిపుణులు సఫర్ అయ్యారు, కొంతమంది చనిపోయారు, కొందరు ఊర్లో వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. సఫర్ అయింది.
అవును కదా!
చూసాం కళ్ళతో.
హ్మ్.
సరే మన వల్ల అయింది ఏదో నాలుగు రూపాయలు హెల్ప్ చేసాం, అది వేరే విషయం. అది అందరికీ చేయలేం కదా మనం.
హ్మ్.
చూసాం వాళ్ళ కష్టాలు నష్టాలు బాధలు చూసాం. ఇప్పుడు కెపాసిటీ ఉన్నోడు ఉంటాడు, ఇదే ఫీల్డ్లో ఉంటాడు, వెయిట్ చేస్తాడు. లేని వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ? క్రియలు కట్టుకోవాలి, ఫ్యామిలీ పోషించాలి, పిల్లలు చదువులు తిండి అన్నీ చేయలేరు, వెళ్ళిపోయారు కొందరు.
అవును. అప్పటికే అంత ము- ఈయన ఒక మూడు నెలల పాటు కరోనా క్రైసిస్ దాన్ని చారిటీ పెట్టి చేశారు కదా!
కొందరు చనిపో చిరంజీవి అవును పెట్టి చేశాడు చిరంజీవి గారు అంతా కొంచెం ఆయన ఆయనతో పాటు ఇంకొంత కలుపుకొని చేశారు.
ఆ! అంతా ఆ టీమ్ అంతా కూడా.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ చేశారు.
అవును. కాబట్టి కొంత అది
అయింది కొంత ఆ టైంలో సీనియర్ దర్శకులు కానీ నటులు హీరోలు కానీ ఉండి చేశారు సహాయం కరోనా టైంలో.
హ్మ్.
ఎవరి లెవెల్లో వాళ్ళు చేశారు, ఎవరి మనసును బట్టి వాళ్ళ దిల్ని బట్టి చేశారనుకున్న వేరే విషయం అది.
అదే.
బట్
మీరు చిరంజీవి గారు, రామ్ చరణ్ తండ్రి కొడుకులు ఇద్దరిని చూశారు. సో పోలికలు అంటే తండ్రి నుంచి ఏమైనా ఈయనకి కనిపించాయా మీకేమైనా పోలికలు ఏమన్నా?
నేను ఒకటి గమనించాను సార్, ఒకటి చూశాను సార్, హార్డ్ వర్క్.
ఆ గుణాలు కానీ ఆ లక్షణాలు కానీ? రామ్ చరణ్లో కూడా.
మా మా ఫాదర్ చిరంజీవి ఉన్నాడులే ఆయన పేరు చెప్తే చూసేస్తారని కాకుండా సేమ్ అల్లు అర్జున్ లాగా నేను కూడా తను సెల్ఫ్ సెల్ఫ్గా హార్డ్ వర్క్ కానీ సెట్లో ఆ కమిట్మెంట్ కానీ ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా కృషి చేయడం కానివ్వండి, దానికి మౌల్డ్ కావటం కానివ్వండి, బాగా దాంట్లో ప్రొఫెషనలిజం బాగా ఇది అంతవరకు మనం చూడగలిగాం.
హ్మ్. హ్మ్. ఓకే.